పాపిస్టు పాకిస్తాన్ ఫ్రస్ట్రేషన్లో ఉందా? సరిహద్దుల దగ్గర ఏమీ చేయలేక ఇక భారత్లో అంతర్గత విధ్వంసానికి వ్యూహం రచిస్తుందా అంటే అవుననే అనిపిస్తుంది. వరుసగా బయటపడుతోన్న స్లీపర్ సెల్స్ ఉగ్ర కుట్రలే దానికి నిదర్శనం. విజయనగరంలో పోలీసులు అరెస్ట్ చేసిన సిరాజుద్దీన్, సమీర్ విచారణలో సంచలన విషయాలు తెలుస్తున్నాయి. సోషల్ మీడియాని వాడుకుంటూ టెర్రరిజాన్ని ఎలా ప్రోత్సహిస్తున్నారో అర్థమవుతోంది.
పాపిష్టి పాకిస్తాన్ ఐసిస్తో చేతులు కలిపిందా? సరిహద్దుల దగ్గర ఏం చేయలేక దేశంలో దాడులకు వ్యూహం పన్నిందా? వరుసగా బయటపడుతున్న కుట్రలతో ఇప్పుడిదే అనుమానం కలుగుతోంది. హర్యానా, పంజాబ్లో పలువురు స్లీపర్ సెల్స్ గుట్టురట్టు చేయగా ఏపీలోని విజయనగరంలో పట్టుబడిన యువకుల విషయంలో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. విజయనగరంలో పోలీసులు అరెస్టు చేసిన సిరాజుద్దీన్, సమీర్కి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించగా వీరంతా కూడా సోషల్ మీడియా వేదికలుగా ఓ గ్రూప్ ఏర్పాటు చేసినట్టు తెలిసింది. వీరిద్దరే కాకుండా మరో నలుగురు ఇలా ముఠాగా ఏర్పడగా అహీం అల్ హింద్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ పేరుతో ఓ సంస్థ ఏర్పాటు చేసుకున్నారు. ఆర్డర్ రావడంతోనే హైదరాబాద్ సహా పలుచోట్ల ఉగ్రదాడులకు పథకాలు రచించడం వీరి పనిగా తెలుస్తోంది. ఈ ఉగ్రమూకలు తమ గ్రూప్ సభ్యులుగా ఎంచుకునే తీరు కూడా ఈ సందర్భంగా చర్చనీయాంశంగా మారింది. టెర్రరిస్టు భావజాలం సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, దానికి అనుకూలంగా స్పందించేవారిని తమ గ్రూపులో చేర్చుకుంటారు. అలా ఇప్పటికే ఈ హ్యాండ్లర్ గ్రూప్లో ఇరవై ఎనిమిది మంది ఉన్నట్టు చెబుతున్నారు. ప్రస్తుతానికి ఉన్న సమాచారం ప్రకారం సిరాజుద్దీన్, సమీర్కి టిఫిన్ బాంబులను తయారు చేసి దాడులకు సిద్ధం కావాలని ఆదేశాలు వచ్చాయట. ఇద్దరికీ సౌదీ అరేబియా నుంచి ఐసిస్ మాడ్యూల్ ఆదేశాలిచ్చినట్టు తెలుస్తోంది. గతంలో రంపచోడవరం అటవీ ప్రాంతంలో వీరు బాంబు పనితీరుపై రిహార్సల్స్ చేసినట్టు గుర్తించారు. గత ఆరు నెలల్లో సిరాజ్ మూడుసార్లు సౌదీ వెళ్లినట్లు పోలీసులకు వివరాలు అందాయి. సిరాజ్, సమీర్తో పాటు కర్ణాటక, మహారాష్ట్ర యువకులు ఉన్నారని గుర్తించారు. ఈ ఆరుగురి ముఠా మూడు రోజుల పాటు హైదరాబాద్లో కలిసే ఉంది. ఐసిస్ హ్యాండ్లర్ సౌదీ నుంచి ఇచ్చే ఆదేశాలను ఫాలో కావడమే వీరి పని కాగా బాంబులు తయారు చేయాలని ఇద్దరికి సౌదీ నుంచి ఆదేశాలు రాగా మిగతా నలుగురికి బాంబులు పెట్టే టార్గెట్లు గుర్తించాలని ఆదేశాలు వచ్చాయని పోలీసులు చెబుతున్నారు. మరోవైపు అరెస్టు సమయంలో సిరాజ్ వద్ద భారీగా పేలుడు పదార్థాలు లభించాయి.
వీరిద్దరికీ వచ్చిన ఆదేశాలు సౌదీ అరేబియా నుంచి వచ్చాయనేది దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. ఆ హ్యాండ్లర్ ప్రధానంగా ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా వీరితో సంప్రదింపులు జరిపినట్లు సమాచారం లభించింది. బాంబు దాడులు ఎలా చేయాలో ఈ హ్యాండ్లర్ ఇక్కడ సమాచారం పంచుకునేవాడు. సిరాజ్, సమీర్ ఇద్దరు ఈ ప్లాన్ అమలులో భాగంగా పొటాషియం క్లోరేట్, సల్ఫర్ తదితర పేలుడు రసాయనాలను ఆన్లైన్ ద్వారా కొనుగోలు చేశారు. పేలుడు పదార్థాల తయారీపైన ఆన్లైన్లోనే అవగాహన పెంచుకున్నారు. మే నెలలోనే ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో విజయనగరం పరిసరాల్లో రిహార్సల్స్ చేద్దామనుకున్నారు. ఇంతలోనే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ పోలీసులు సంయుక్తంగా వీరి కుట్రను భగ్నం చేశారు. నిందితుల్లో ఒకరైన సిరాజ్ గ్రూప్ టూ పరీక్షలకు ప్రిపేర్ కావాలనే సాకుతో విజయనగరం నుంచి హైదరాబాద్కు మకాం మార్చాడు. ఆ సమయంలోనే అతడు, సమీర్ పలుమార్లు కలిసి చర్చించుకున్నారని చెబుతున్నారు. ఆ తరువాత సిరాజ్ గ్రూప్ టూ పరీక్ష రాసేందుకు విజయనగరం వెళ్లిపోయాడని తెలిసింది. శనివారం విజయనగరంలో పోలీసులు సిరాజ్ ఇంటిపై దాడి చేసి పేలుడు రసాయనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసుపై జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ దృష్టి సారించి ప్రాథమిక దర్యాప్తు తీరుపై ఆరా తీసింది. ప్రస్తుతం విజయనగరం రెండో పట్టణ పోలీసులే ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. సౌదీ అరేబియా నుంచి యువకులను ఉగ్రకుట్ర దిశగా ప్రేరేపించిన హ్యాండ్లర్ ఎవరనేది ఎప్పటి వరకు తేలలేదు.